Praise the Lord. ప్రభు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మనకు నూతన ఉదయకాలపు వేళ వారాంతపు దినమున వేకువ లేచి ఆయన నామాన్ని స్తుతించగలిగే చక్కటి శ్రేష్టమైన సమయాన్ని మనకి ఇచ్చారు. అందును బట్టి ప్రభు పరిశుద్ధ నామానికే మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ నన్ను ప్రోత్సహిస్తూ నా కొరకు ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరికి రక్షకుడైన యేసయ్య నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ బాగున్నారు కదండి? చాలా సంతోషం. మీరంతా బాగున్నారు విని ఎంతగానో సంతోషిస్తున్నాను, ఆనందిస్తున్నాను, ప్రభువుని కనపరుస్తున్నాను. రండి, ఈ దినం కూడా మేము ప్రేమతో నేను ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిభాగస్తులై ప్రభువును స్తుతించండి, వాక్యాన్ని ధ్యానించండి, ఆశీర్వాదాలు పొందుకోండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయి కదా, తెరిచి చూడండి. లేని పక్షం చదివే మాట వినండి, జాగ్రత్తగా గ్రహించండి. వాక్యదానంలో పాలిబాక్సులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయము పన్నెండవ వాక్యంలో నుండి ఒక మాట. ఒకని ఎదుట సరైనదిగా కనబడు మార్గము కలదు, అయితే తుదకు అది మరణమునకు త్రోవ తీయును. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మనందరి కొరకు దీవించునుగాక. తలవంచుకొని మూసుకునండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ స్వరూపి గొప్ప దేవుడా, మిగనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామాన్ని బట్టి వేలాది కృతజ్ఞత ఆస్తుతులు చెల్లిస్తా ఉన్నాం. నీ కృపలో నీ ప్రేమలో నన్ను మమ్మల్ని దాచి తిరిగి మనకు నూతన ఉదయకాలం వారాంతపు దినమున వేకునే రీతిగా మీ పాద సముఖములో మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని మాకు ఇచ్చిన నీ స్తోత్రం. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం అనేక మందిని బిడ్డలు వీక్షిస్తూ బలపడుతున్నారు. మరింతగా బలపరచండి, దేవునితో కృమరించండి. యేసయ్య నామమున అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, ప్రతి మానవుడు కూడా తన ఇష్టానుసారంగా జీవించడం అనేది స్వాతంత్ర్యం అనుకుంటాడు. కానీ బైబిల్ జ్ఞానం ఇలా చెప్తా ఉంది, ఒకని ఎదుట సరైనదిగా కనబడే మార్గం ఉంది, కానీ ఆ సరైనది కదా అని ఆ త్రోవను వెంబడించి ఆ మార్గం నడిస్తే అది చివరికి మరణానికి తిరిగి తీసుకెళ్తుందని చెప్పేసి జ్ఞానము బోధిస్తా ఉంది. అందుకే నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి ఒప్పుకో అని చెప్పేసి దేవుని యొక్క వాక్యము నిన్ను నన్ను కూడా గద్దిస్తుంది, బలపరుస్తూ ఉంది, హెచ్చరిస్తూ ఉంది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎప్పుడైతే ఆ అధికారానికి మనం ఒప్పుకుంటామో దేవుడు మన మార్గాలన్నీ కూడా సరళము చేస్తాడనేది కూడా దేవుని యొక్క వాక్యం చెప్తున్నమాట.
మనం కొన్నిసార్లు అనుకున్న దానికంటే తరచుగా మన ప్రార్థనలో ఎక్కువగా దేవుని యొక్క చిత్తాన్ని, లేక దేవుని యొక్క ఆమోదాన్ని కోరుకుంటూ ఉంటాం మన సొంత ప్రణాళికల కొరకు. ప్రణాళిక మందే, ఆలోచన మందే, దాన్ని యథావిధిగా దేవుడు నెరవేర్చాలని చెప్పేసి ఎక్కువగా ఆయన ఆమోదాన్ని కొరకు ఎదురు చూస్తూ ఉంటాం. ఒకసారి మన ప్రణాళికలు, కోరికలు దేవునికి విన్నవిస్తే దేవుడు యథాఫలంగా యథావిధిగా వాటిని నెరవేరుస్తాడని చెప్పేసి భ్రమలో మనం ఉండిపోతూ ఉంటాం. ఆ తర్వాత డాంబికంగా, ఆడంబరంగా మన కార్యక్రమాలు మనం ప్రారంభిస్తూ ఉంటూ ఉంటాం. ఇలాంటి ఉద్దేశాలు కలిగినటువంటి జీవితం, ఇలాంటి ఉద్దేశం కలిగినటువంటి జీవిత పద్ధతులను పరిశుద్ధ లేఖనమైనటువంటి బైబిల్ గ్రంథం బహు బలంగా ఖండిస్తుంది. ఏమన్నా తెలుసా? మీ జీవం ఏ పాటిది? మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయి ఆవిరి వంటి వారు కదా. కాబట్టి ప్రభు చిత్తం అయితే బ్రతుకుండి ఇది అది చేతమని చెప్పాలని చెప్పేసి వాక్యం బోధిస్తుంది. అలాగే దేవుని వైభవంతో విధంగా మనం మాట్లాడాల్సిన అవసరం చాలా ఉంది ప్రియ దేవుని బిడ్డ. కొన్నిసార్లు మనం మన కలలతో, మన ఊహాగానాలతో నిండిపోయి వాటిని మన హృదయాల్లో విగ్రహాలుగా చేసుకుని వాటిని ఆరాధిస్తూ ఉంటాం. ఒకవేళ వాటిని పొందుకోలేకపోతే జీవితం అంతా కూడా ఏమండి వ్యర్థమే, నేను దాన్ని పొందుకోలేదు అని చెప్పి భావిస్తాం. కానీ ఇక్కడ దేవుడు కేవలము అనుమతించిన మాత్రం మనం పొందుకుంటున్నాం, కానీ ఆయన సర్వ చిత్తాన్ని, ఆయన సంపూర్ణ చిత్తాన్ని మనం పొందుకుంటున్నాం అనేటువంటి గ్రహించాల్సిన విషయం చాలా ఉంది. దేవుని స్తోత్రం కలుగును గాక. మన సొంత మార్గాల్లో వెళ్ళి మన స్వతంత్ర, మన స్వేచ్ఛ ప్రణాళికలు వేసుకొని స్వతంత్రంగా జీవిస్తూ ఏమండి దాని పర్యవసానాన్ని అనుభవించినట్లుగా ఏమండి దేవుడు బిలామును అప్పగించినట్లు కూడా కొన్నిసార్లు మన జీవితంలో మనం అనుమతిస్తూ ఉంటాడు. అలాంటి పరిస్థితి మన జీవితాలకు రాకూడదనే విషయాన్ని ఈ ఉదయకాల సమయంలో గమని జ్ఞాపకం చేస్తున్నాను. మనలను అనుమ అంటే ఆ ప్రణాళికలు మన సొంతము, మన స్వతంత్ర స్వేచ్ఛ వచ్చేసింది కదా. తద్వారా బిలాము ఏమైందో మనందరూ తెలుసు. నోరు లేనటువంటి గార్ధబం అనగా గాడిదతో మాట్లాడించుకున్నాడు. ఏమండి, తను మారు మనసు పొందిన తర్వాత పౌలు గారు ఆ అడిగినట్టు మొట్టమొదటి ప్రశ్న మొట్టమొదటి ప్రశ్న తెలుసా? దేవా నన్ను ఏం చేయమంటావు? పిల్లరా చూడండి, ఆదిలోనే మన స్వేచ్ఛ ప్రవృత్తిని, మన స్వతంత్రత ప్రవృత్తిని అణిచివేయకపోతే దేవుని చిత్తాన్ని మనం జీవితం అంతా కూడా కోల్పోతూనే ఉంటామండి, కోల్పోతూనే ఉంటామండి. దేవుని కనుసైకను సహితం అర్థం చేసుకొని దాని ప్రకారం నడిచే విశ్వాసులు ధన్యులని కీర్తన కూడా చెప్తా ఉన్నాడు. కనుక పిల్లరా, ప్రతి సూక్ష్మ విషయంలో అనగా చిన్న విషయంలో ఇతరుల నడిపింపుతో సంబంధం లేకుండా, ఇతరుల ఆలోచన సంబంధం లేకుండా పూర్తిగా దేవుని నడిపింపు ద్వారా నడిచే స్థితికి వస్తే తప్ప ఏమండి, దేవుడు మనకి ఇచ్చేటువంటి వాగ్దానాలను స్వతంత్రించుకోవడం మన చేత కాదు. కనుక మనం ఒకవేళ స్వతంత్రుడు అయిపోయాను, స్వతంత్రం అయిపోయిన స్వేచ్ఛ వచ్చింది తప్పి దేవుని చిత్తాన్ని లేక దేవుని అనుమతి లేకుండా మనం జీవిస్తే కనుక అది చివరకు సామెత గ్రంథం చెప్పినట్లుగా మరణానికి దావుతుంది. కనుక అలాంటి స్థితి కాకుండా మన స్వేచ్ఛను, మన స్వతంత్రతను ప్రభు పని కొరకు ప్రభు చిత్తానుసారంగా ఉపయోగించుకుందాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తలలోంచి కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, గొప్ప దేవుడి మీ నామానికి స్తుతులు చెల్లిస్తున్నాను, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇదిగో నీ ఉచితమైన అపారమైన కృపా ప్రేమల కొరకు వందనాలయ్యా. తిరిగి మనకు నూతన ఉదయ కాలంలో వారాంతపు దినమున వేకువన లేచి మీ నామాన్ని స్తుతిస్తుండగా ఆరాధిస్తున్న మీ ఆత్మను మా మధ్యలో సంచరింపజేశారు. మీకు స్తోత్రాలు. ఈ కార్యక్రమాన్ని అనేక మంది బిడ్డలు వీక్షిస్తున్నప్పుడు నీ యొక్క కృప ద్వారా బలపరుస్తున్నందుకు స్తుతులు చెల్లిస్తున్నాను. మరలా నూతన దినములో మీ దీనదాసులు సేవకులందరూ కొరకు ప్రార్థిస్తున్నాను. భారముతో ప్రయాస ప్రపంచ నలుమూలని పరిచర్య చేస్తున్నటువంటి ప్రతి సేవకుని దర్శించిన ప్రయాస భారం వ్యర్థం కానివ్వదని వేడుకుంటున్నాను. మరి సంఘం వారి కుటుంబం పరిచర్యను అత్యధికంగా దీవించండి. అధికారులు, నాయకులు, పరిపాలకులను దర్శించి నీ కృపల వారిని వర్ధిల్లింపచేయండి. రానున్న దినంలో మంచి నాయకులను పరిపాలకులు మీరు ఏర్పాటు చేయండి. ఉద్యోగ రంగంలో అధికారులైన ప్రభుత్వ రంగాన్ని, ప్రైవేట్ రంగాన్ని దీవిస్తున్నందుకు స్తోత్రాలు. విద్యాశాఖ, వైద్య శాఖ, రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ, రవాణా శాఖలో అనుదినము నీ కృపచేత నడిపిస్తున్నావు. నీ కాపుదలలో నీకు వందనాలు. నీ చిత్తమైతే నిరుద్యోగి ఏవైతే ఒకరికి కూడా మార్గము సరళం చేసి నడిపించండి. రైతులు, వ్యవసాయదారులు, వ్యాపారులు జ్ఞాపకం చేసుకుని లాభం కలిగించిన నష్టాన్ని మీరు దూరపరచుకుని ప్రార్థన చేస్తున్నాం. చిన్నబిడ్డల యవనస్తులు, వృద్ధాప్యదర్శనం వారికి క్షేమం, ఆరోగ్యం, నెమ్మది కావాలి. అది నీ సన్నిధిలో ఇవ్వండి. అదేవిధంగా నా తండ్రి, మరి అనారోగ్యం అనారోగ్యంతో బాధపడిన అనేక మంది యేసు నామములో వారికి స్వస్థత కొరకు ప్రార్థన చేస్తున్నాం. నేను విడిపించండి, కృపల భద్రపరిచి క్షేమం దయచేయండి, ఆశీర్వాదాలు దయచేయండి. తొట్టిల్లిపోతున్న యవనస్తులు వాక్యం చేత పట్టుకోండి. సత్యం అనుసరించగా అసత్యములను పోతున్న అనేక మంది సత్యము నీవును గ్రహించే కృప దయచేయండి. కానీ ఈ వేసవిలో ఈ ఎండలలో ఉన్న తండ్రి చిన్నబిడ్డలు, యవనస్తులు, వృద్ధాప్యదర్శనం వారిని జ్ఞాపకం చేసుకుని కాపులు దయచేయండి. సత్యం అనుసరించగా అసత్యం పోతున్న అనేక మంది సత్యం నీవును గ్రహించే కృప దయచేయండి. నేను వివాహాల కొరకు, గర్భఫలము కొరకు బిడ్డలు ఎదురు చూస్తుండగా మార్గము సరళం చేసి నడిపించి కృపలు భద్రపరచండి, క్షేమం దయచేయండి. తల్లి బిడ్డలకు ఆరోగ్యమును, క్షేమమును, ధైర్యం దయచేయండి. ఆరోగ్యముతో కొంచెం బలపరచండి. దేవునికి స్తోత్రాలు. విరిగిన, నలిగిన, వేసారి నలిసిపోయిన, కృంగిపోయిన, నలిగిన జీవితాలు కలిగి నెమ్మది లేక, సమాధానం లేక, సంతోషం లేక, నిరాశ నిస్పృహ కొట్టుమిట్టాడుతూ మానసిక నలిగిపోయి, కృంగిపోయి, అలసిపోయి చితుకున్న జీవితాలు కలిగి మానసిక వేదన, అలజడి, దుఃఖంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి విడుదల కొరకు ప్రార్థిస్తున్నాను. యేసు నామములో నీ చిత్తమైతే విడుదల అనుగ్రహించమని వేడుకుంటున్నాను. దేవునికి స్తోత్రాలు. నాయన పరీక్షలు రాసిన బిడ్డలందరికీ చక్కటి ఫలితాలు ఇస్తున్నారు. మీకు స్తోత్రాలు. మరింతగా కృప చూపించండి. జ్ఞానాది రానున్న తదుపరి చదువుల్లో నాయన నీ యొక్క కృప కాపుదల జ్ఞానంతో నింపండి. నీ డి నాయన నీట్ ఎగ్జామ్ కొరకు, డిఎస్సి ఎగ్జామ్ కొరకు బిడ్డలు సిద్ధపడుతుండగా నీ సన్నిధి వారితో ఉంచి మార్గము సరళం చేసి నడిపించండి. ఈ దిన ప్రయాణం కొరకు వందనాలు. ఈ దిన దాసులు ఎక్కడికైతే వెళ్ళబోతున్నారు నీ వాక్కు చేతపట్టిన సరళం చేయండి. మార్గం అంతా క్షేమం దయచేయండి. రైతులు, వ్యవసాయదారులు, వ్యాపారస్తులు, ఆయనకు పని పట్లు వెళ్తున్నవారు, ఆయనకు కూలి పనులు వెళ్తున్నవారు, ఆయన బంధువుల గృహాలకు, స్నేహితుల గృహాలకు, రకరకాల విహారయాత్రలకు, రకరకాల శుభకార్యాలకు, ఇంకా ఆయా పని పనులు వెళ్తున్న ప్రతి వాహనంలోనూ, ప్రతి ప్రయాణంలోనూ మీరు నడిపించి క్షేమం దయచేయండి. నీ విశ్వాసులు నాయనా దేవుని సేవకులు రేపటి దినం సిద్ధపడుతుండగా నీ సన్నిధి సంపూర్ణంగా వారితో ఉంచండి.
నూతనంగా జన్మదినం జరుపుకున్న బిడ్డల కొరకు స్తోత్రాలు. ఇచ్చిన దయాకిరీటం దీవించి ఆశీర్వదించండి. వివాహ దినము జరుపుకున్న బిడ్డల కొరకు స్తోత్రాలు. వారి దాంపత్య జీవితాన్ని ఆశీర్వాదాలు క్రమరించండి. పితరులను జ్ఞాపకం చేసుకున్న వారు ఆదరణ, ఓదార్పు, నిరీక్షణ కావాలి. మీ సహాయం అనుగ్రహించి వారం దినమున సంపూర్ణ సిద్ధపాటుగా అనుగ్రహించి రేపటి పరిశుద్ధ మేమంతా నిన్ను ఆరాధించి కృప దయచేయండి. యేసే నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడుండి నడిపించును గాక. ఆమేన్. అందరికి వందనాలండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.